Rabbit Tortoise A I race two point zero. ఒక స్మార్ట్ అడవి ఉంది. పేరు డిజివనం. ఆ అడవిలో ప్రతి జంతువు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుతోంది. పక్షులు గాలిని ముందే అంచనా వేయడానికి ఏఐ, కోతులు తీయని పండ్లు కనుగొనడానికి ఏఐ, చీమలు ట్రాఫిక్ నియంత్రణకు ఏఐ. కాని అందరిలో ఎక్కువగా ఏఐ మీద నమ్మకం పెట్టుకున్నది కుందేలు. అతనికి A I glasses, A I coach, A I map. అంతేకాదు, ఎప్పుడు విశ్రాంతి తీసుకోవాలో చెప్పే ఏఐ కూడా ఉంది. తాబేలు మాత్రం చిన్న డివైజ్ మాత్రమే వాడేది. పేరు థింక్మేట్. ఏఐ ఒక సాధనం మాత్రమే, మన మెదడుకి ప్రత్యామ్నాయం కాదు అని తాబేలు చెప్పేది. కుందేలు నవ్వుతూ, భవిష్యత్తు మొత్తం ఏఐదే, మనం ఆలోచించాల్సిన అవసరం కూడా ఉండదు అన్నాడు. రేస్ ప్రకటన. ఒకరోజు అడవి మండలి ప్రకటించింది. ఆల్గరిథం కొండల మీదుగా ఒక రేస్. మార్గం ఎప్పుడైనా మారిపోవచ్చు. ప్రమాదకరం. గెలిచిన వాడవుతాడు డిజివనం చీఫ్ ఏఐ అడ్వైజర్. కుందేలు గర్వంగా చెప్పాడు, నా ఏఐ ఇప్పటికే లక్షల మార్గాలు లెక్కేసింది. నేను గెలిచేసినట్టే. తాబేలు మాత్రం వాతావరణం చూసింది, నీళ్లు తీసుకుంది, మార్గాన్ని పరిశీలించింది. రేస్ ప్రారంభం. కుందేలు బుల్లెట్లా దూసుకెళ్ళింది. ఏఐ చెప్పింది, ముందు ప్రమాదం లేదు, ఇది వేగవంతమైన మార్గం. తాబేలు నెమ్మదిగా వెళ్ళింది కాని గమనిస్తూ వెళ్ళింది. కొద్దిసేపటికే అకస్మాత్తుగా వర్షమొచ్చింది. మార్గం మొత్తం బురదగా మారింది. కుందేలు ఏఐ మాత్రం పాత డేటాతో పనిచేస్తోంది. చపక్! కుందేలు బురదలో ఇరుక్కుపోయింది. రీకాలిక్యులేటింగ్. Error, error. మొదటిసారి కుందేలు స్వయంగా ఆలోచించాల్సి వచ్చింది. డీప్ ఫేక్ మ్యాప్ సమస్య. సమయం వృధా కాకుండా మరో ఏఐ మ్యాప్ వాడింది. మ్యాప్లో ఒక వంతెన కనిపించింది. నిజంగా? వంతెన లేదు. కుందేలు అంచున ఆగిపోయింది. అప్పుడు తాబేలు వచ్చి చెప్పింది, ఏఐ అంచనా వేస్తుంది, కాని నిజం ఎప్పుడూ ప్రకృతిదే. బయస్ సమస్య. ముందు ఒక ఏఐ గేటుంది. అది వేగంగా వెళ్లేవాళ్లను మాత్రమే అనుమతించేలా ట్రైన్ అయింది. తాబేలు స్కాన్ చేయగానే "Slow traveller detected, access denied." కుందేలు ఆశ్చర్యపోయింది. ఏఐ కూడా పక్షపాతం చూపిస్తుందా? తాబేలు నవ్వుతూ, డేటా ఎలా ఉంటే నిర్ణయం కూడా అలానే ఉంటుంది. ఇద్దరూ కలిసి మాన్యువల్ లివర్ తెరిచి గేట్ దాటారు. Battery shock. Finish దగ్గరగా కుందేలు అన్ని ఏఐ డివైజ్లు ఒక్కసారిగా ఆఫ్ అయ్యాయి. Battery zero percent. Map లేదు, సలహా లేదు, దారి లేదు. కుందేలు భయపడింది. తాబేలు ఒక చిన్న దిక్సూచి ఇచ్చింది, కంపస్. పాత టెక్నాలజీ, కాని ఎప్పుడూ ఫెయిలవ్వదు. ఇద్దరూ కలిసి నడిచారు. ఇప్పుడు వాళ్లు ప్రత్యర్థులు కాదు, సహచరులు. ఫలితం: ఇద్దరూ ఒకేసారి ఫినిష్ చేరారు. జడ్జ్ గుడ్లగూవ చెప్పింది, భవిష్యత్తు గెలిచేది వేగం కాదు, నెమ్మదితనం కాదు, ఏఐ ప్లస్ మానవ ఆలోచన కలయిక. కుందేలు తలవంచి చెప్పింది, ఇకనుంచి ఏఐ నన్ను సహాయపడుతుంది, కాని నా స్థానంలో ఆలోచించదు.
తాబేలు నవ్వింది. నేను కూడా ఏఐ నేర్చుకుంటాను, వెనుకబడిపోకుండా. నీతి, మోడర్న్ మారల్. ఏఐ మీద పూర్తిగా ఆధారపడితే ప్రమాదం. ఏఐని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తే పురోగతి నెమ్మదిస్తుంది. మనిషి బుద్ధి ప్లస్ ఏఐ, అదే అసలైన విజయం.